Hi friends, అందరు బాగున్నారా? బాగున్నారా అనుకుంటున్నా. నేను మా చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చిన, హైదరాబాద్కి వచ్చిన. ట్వంటీ వన్కు ఇంట్లో పోతుంది మా చెల్లె, అందుకే వచ్చిన. ఇల్లు మొత్తం పెయింటింగ్ చేస్తారు, అంత దుమ్ము దుమ్ము ఉంది. ఒకసారి చూడండి. ఇదిగో ఇల్లు మొత్తం. ఇగో మా మామయ్య ఉడుస్తుండు, మా చెల్లె వాళ్ళ మామయ్య అగో అక్కడ నుంచి పెయింటింగ్ వేసుకొచ్చిండు, అలా కడుక్కొని ఉడుస్తుండు. ఇక ఇంట్లో పిట్టెలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న పిట్టలు అంటే పావురాలు అనుకుంటా. అంతా చూడు ఎట్లుంది, చిన్న చిన్నగానే. గుడ్లు కూడా ఉన్నాయి ఇంకా. బాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ చెల్లె వాళ్ళు సత్యనారాయణ వ్రతం చేసిర్రు. మా అమ్మ వాళ్ళు అందరు చూడు ఎట్లా కూర్చుర్రు అసలు. మా చెల్లె వాళ్ళు చేసిర్రు. ఇక అందరు చూడు ఎట్లా కూర్చో.
నీవు
ఏం చేస్తున్నావు పెద్దమ్మ? ఇంకా మా చిన్నమ్మ ఎందుకు అట్లా కూర్చుందో, దిగులు కూకుంది. అన్నం తినక కాడబడుతుంది కొద్దిగా. ఇక మా వాళ్ళందరూ ఇక్కడ కూర్చుర్రు.
కంటలేదు పైన బకటేమా
హాయ్ చెప్పండి అందరు.
చిడక్కడ కంటలేదు ఫ్రెండ్స్. చెప్పండి చెప్పు.
ఇక మా చెల్లి అక్కడ వస్తుంది కింది నుంచి. హాయ్ చెప్పమ్మే. మా ఆయన ఇక్కడ, ఇక మా డాడీ సేమ్ డ్రెస్.
హయాత పడుతుంది, హయాత పడుతుంది.
ఇక మా నాయనమ్మ ఇక్కడ. ఇక మా చెల్లె వాళ్ళు మొత్తం ఇల్లు హౌస్ ఇది.
అరే అరే తప్పుతుంది నాకు.
బియ్యం పోస్తురు మా మా అక్కలకి, ఇగో మా తమ్ముని భార్యకి. మా తమ్ముళ్ళు ఇక్కడ పండుకుర్రు చూడండి. Bye.
Yo voy a cantar esta canción, yo voy a cantar esta canción para mi gente. Con una pasión, con una pasión tan fuerte. Ay, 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 ay. Ahora sigo cantando y sigo gozando. Yo sigo cantando y sigo gozando.
కంపెనీ వాళ్ళ
అకా అకా ఆ సగం వాట అఖిల గిట్ల వస్తా చూడు, పాడుతుంది అఖిల ఇట్లంగా. చెయ్యేసింది అగో, దీపం మీద చెయ్యేసింది.
పూలు ముక్కలు కమాన్ కమాన్ తవక్ తవక్
ఫోన్ ముందే నవ్వు నింపుకొని ఉన్నారు, నువ్వు వేరే ఇక వదులుతారు మొత్తం. వాళ్ళు మీ పాటలు అందులో రీల్ అప్లోడ్ అయినాక ఆడియన్స్ అయినాక ఇస్తలే. పాటకు జేసీ ప్రసాద్ ఒక పాట పాడు.
పాట పాడిరా మీరు, పాట పాడుతుంది.
వంకకుండా పాడు. ఆ, వంకకుండా
పుట్టలో నేను పుట్టి, పుట్టలో నేను పెరిగి.
పాడములు.
జయ జయమంగళమా?
ఏ పాట?
జయ
అవి రెండేనా?
ఆ రెండే.
వైఎస్ రాజశేఖర్ రెడ్డి.
అదే.
చాలా వాడి నుంచి
ఆ,
జయలక్ష్మి.
జయలక్ష్మి సుబ్బలక్ష్మి.
జయలక్ష్మి సుబ్బలక్ష్మి.
మా ఇంటికి లక్ష్మి, అన్ని లక్ష్మిలే మాయే కానీ
సరే, ఇంకోటి పాడుతుంది. మెట్టల మీద మెరుగు సుక్కలు ఎవరేసి ఎవరేసి రమ్మ
ఆ, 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 ఆ. పాడు పాడు పాడు. ఏ ఆట చాలే ఇక నీ పాట.
ఎవరేసి ఎవరేసి చెప్పుర్రి. రాముడేసేనా?
లక్ష్మణ.
ఒరే, వీళ్ళు ఇంత మాటలు వామ్మో వీళ్ళు. ఇంకా
ఏమా
లే, వాళ్ళు అట్లే తింటారు.
ఏమన్నా
కాదు, రావణాసురుడికి లక్ష్మణుడికి ఏ-
కాదు, ఇన్ని పాటలు నాకు వాడినామంటే చెప్పండి.
ఇప్పుడు వాడదాం, ఇప్పుడు వాడదాం.
రావణాసురుడికి రాముడికి లక్ష్మణుడికి యా-
ఉయ్యాలైనా. అన్న అన్న
అంజిగా, ఓ అంజిగా, ఏందిరా ఇది? పాపం అర్పించుకుంటున్నావు.
ఏమో వాళ్ళు ఉయ్యాలైనా చంపాలైనా
కుర్చీ పడతా పెడితే, కుర్చీ పడతా పెడితే
ఏ కాదు, స్వప్న సుందరి,
మీరు
స్వప్న సుందరి, సోకులాడి అఖిల సుందరి, బీది
సోకులాడి స్వప్న సుందరి.
చాలు చాలు.
పరిగిపోదు. అఖిల ఏమై పైసలేదా?
చిన్న చిన్న నేను
అట్లట్ల లేస్తావు నువ్వు. లేదు, అట్లట్ల లేదు.
కూర్చో.
కూర్చో కూర్చో అఖిల.
పైసలు మేము పాట పాడుతూనే ఉంటాం, పైసలు.
ఇగో ఐదు వద్దు, నువ్వు పాట పాడకు చాలు.
ఆమె కాదు, ఇయ్యవా ఇయ్యవా. జై హనుమాన్ పాడురా.
జై
మీరు ఏమనుకోండి నాకు
మంగళం మంగళం
లే.
అరే కట్టబెట్టండి రా.
ఇప్పుడు తిప్పరి.
ఆడుకుంటే ఆగమా
మంగళం మంగళం.
పైసలు పెట్టు, పైసలు పెట్టు.
చేస్తా.
ఎట్లా లేస్తావు నువ్వు? ఇప్పుడు నీ పెళ్ళవాడు లేస్తావు, చూస్తాం మేము. ఆగు, ఈ వాటి లేస్తావు, ఆగు.
ఏ, కూర్చో, కూర్చో.
ఆ, ఇప్పుడు ఆయన అందుకే లేచింది.
అది ఎత్తుకు తగులుతుంది.
తాకండి, పైసలు పెట్టు.
ఏంటి అది?
ఆ, చూసినా?
రెండు వేలు
యాడ తీసుకోవాలి?
పెడతాం. Scanner scanner scanner
మొఖం పైసలు పట్టు.
scanner.
ఎట్లా కొడుతురు, ఇట్లా కొడుతురు పైసలు.
ఇంకా నీలాగా నీ పిల్లలు డబ్బులు లేవాలనుకున్నారు, లేవలేదు. ఇప్పుడు చూసుకో, డబ్బులు లేవాలి, చూస్తాం మేము.
పెట్టు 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 పెట్టు.
వదిలి పెడతాం కదా. డబ్బు ఏడా లేవాలే.
లేట్ అవుతుంది లే.
లేట్ అవుతుంది మాకైతే, ఏం చేస్తలేవు కానీ.
కింద ఉంది ఫోను.
కాదు, నాయన ఎక్కడ?
ఆ, నాయన వాడు అని అనుకున్నాడు. మీకు చెప్పు, మీ కోడళ్ళే వాళ్ళు వల్లేసు నాయన అనుకోకుండా కొంచెం తీసుకో.
కాదు, వంశీ గారికి ఇంత లొల్లి మిస్ అవుతుందా చాలా. అన్నకి ఎన్ని పాటలు పాడు.
ఎంత ఇవ్వాలి?
రెండు వేలు.
ఇచ్చిండ్రా?
ఇయ్యలే.
పడుకోండి దగ్గర.
కాదు,
పొద్దుగాల పూజారి ఇట్లా మీ ఇంటికి కొద్దిగా వచ్చలేరు కదమ్మా అన్నాడు కదా, ఇప్పుడు వచ్చిండ్రు.
అయ్యో, సరేనా? మాట పాట
అరే కడుపు వస్తారా ముందుకు? ఇద్దరు లోడ్ కడుకో.
ఏమా వేరు ఏమైనా కొడుకు సిగ్గు శరం లేదా?
మంచిగా కడుపు వస్తుంది ముందుకు, కడుపు ముందుకు వస్తుందా?
బిడ్డ కన్నోళ్ళకి ఏం సిగ్గు లేదా? ఎవ్వరు సిగ్గు లేదా?
మేము పట్టుకుంటే మీరు వచ్చి పట్టుకొని అన్ని.
మేము పాట పాడి కానీ ఎంత మంచి పాట పాడినాము. రాముడు వీడు పోయి.